Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 125 గజాల నార్త్ ఫేస్ హౌస్ అండి. మీరు చూడొచ్చు, మంచి ఎలివేషన్ ఉంది. ఇంటి ముందు రోడ్డు కూడా 30 feet road ఉంటుంది. సో 22.5 x 50 dimensions అండి. 125 Sqyd Yards, north face అండి. మనకు బోరు సంప్ అంతా ఉన్నాయి. మనకు ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు, వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చున్నారు. సో డిజైన్ కూడా చూడొచ్చు మీరు. ఫ్రంట్ ఎలివేషన్కి మంచి సెట్ బ్యాక్ ఏరియా కూడా ఇచ్చున్నారండి. చూడండి, సెట్ బ్యాక్ ఏరియా కూడా ఉన్నది. హౌస్కి వచ్చేసి మనకు వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారండి. చూడొచ్చు, ఇల్లు అయితే చాలా బాగా వచ్చింది. అలాగే ఈస్ట్ సైడ్కి ఒక డోర్ కూడా ఇచ్చున్నారండి. ఈ హాల్ అండి. ఇక్కడ మనం చూడొచ్చు, డైనింగ్ ఏరియా వస్తుంది. ఇది కిచెన్, పూజా రూమ్ అండి. మనకి ఇక్కడ వచ్చేసి Bedrooms అండి. సైజు కూడా చాలా బాగా వచ్చింది. 125లో కూడా చాలా బాగా వచ్చిందండి సైజెస్ అయితే. ఇది కామన్ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది ఇండియన్ వెస్ట్రన్ స్టైల్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది ఇక్కడ. ఇది డైనింగ్ ఏరియా కమ్ ఇది అండి. సో ఇది వచ్చేసి ఇండియన్ స్టైల్ బాత్రూమ్ ఇచ్చారండి, కామన్ బాత్రూమ్ ఇది. సో ఇక్కడ వచ్చేసి ఇంకో బెడ్రూమ్ అండి. సో ఇది ప్రైస్ వచ్చేసి 70 lakhsగా చెప్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. 79893686 number అండి. చుట్టూ కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. మంచి కాలనీ ఎస్టాబ్లిష్ అవుతుంది. మనకు తక్కువ బడ్జెట్లో హౌస్ చూస్తున్న వాళ్ళు ఈ యొక్క కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి తీసుకోవచ్చండి. Thank you అండి.